సో రాష్ట్ర మహిళలకు సంక్రాంతి కానుక, ఎట్టకేలకు డ్వాక్రా మహిళలందరికీ కూడా శుభవార్త చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకైతే శుభవార్త చెప్పడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే నాలుగో విడతకు సంబంధించి డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి నాలుగో విడతలో భాగంగా ఎట్టకేలకు జనవరి 10 నుండి ఎట్టకేలకి డబ్బులు అయితే మహిళల ఖాతాలకు రాబోతున్నాయి అన్నమాట.
9కి 100 రూపాయలు ఎట్టేయమంటాడేటబ్బా? ఆ?
ysr asara డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులన్నీ కూడా మహిళల ఖాతాలకు అయితే వేస్తున్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే జనవరి 10 నుంచి 10 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా అదే టైంలో మహిళల ఖాతాలకు అయితే డబ్బులు పడుతూనే ఉంటాయి అన్నమాట. డ్వాక్రా మహిళలకు సంబంధించి ysr asara డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి చివరి విడత నిధులు అయితే సో మహిళల ఖాతాలకు అయితే జమ చేస్తూ ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం.
ఆ.
సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి. అలాగే ఈ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.